సంజయ్ని తీసేయడంలో కారణాల్లో మీరు కూడా ఢిల్లీలో క్యాన్వాస్ చేశారని కొన్ని
అదంతా అబద్ధం అండి, అదంతా మీడియా సృష్టి. That's all about media సృష్టి, దాంట్లో ఎవ్వరి పాత్ర లేదు.
అయితే అదే సందర్భంలో నరేంద్ర మోదీ గారి గురించి కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ చేస్తున్నటువంటి ఒక ప్రచారం, మొదటి నుంచి మోదీ తెలంగాణ వ్యతిరేకి, రాష్ట్ర విభజననే ఆయన వ్యతిరేకించాడు, రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఆయన మాటల్లో ఆ వ్యతిరేకత ఉంది అన్నది పదే పదే చేస్తున్నటువంటి ప్రచారం. కేసీఆర్ గారు చాలా సందర్భాలు చెప్పారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే మాటలు అంటుంది. దాని ప్రభావం మీ ఎన్నిక మీద ఉండదా?
సేమ్ బీఆర్ఎస్ ఫుడ్ స్టెప్లో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. వాళ్ళ అడుగు జాడల్లోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి డైలాగ్స్ కానీ, తిట్లు కానీ, మాటలు కానీ, ఆ స్క్రిప్ట్ అంతా మొత్తం అదే వాడుతున్నాడు ఆయన. ఆ స్క్రిప్ట్ గురించి వాళ్ళు దేశం అంతా ఒక్కటే, దేశం కోసం ప్రతి రాష్ట్రంలో ఉన్న, దేశంలోని ప్రతి రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం నరేంద్ర మోదీ గారు పనిచేస్తూ ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని నిధులు ఇచ్చామని చెప్పారు, 9 లక్షల కోట్లకు పైగా నిధులు ఇచ్చామని చెప్పారు. దేనికి దేనికి ఇచ్చామని ఒక ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు కిషన్ రెడ్డి గారు. ఇంకా పదే పదే అదే మాట్లాడుతుంటే అసలు అది ఏదో రాజకీయం కోసము ప్రజల లోపల సెంటిమెంట్ తేవాలి, ఆ సెంటిమెంట్తో మేము బతికేయాలి, మా పార్టీ బతికేయాలి అనేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ అదే మాట్లాడింది, మళ్ళీ ఇప్పుడు ఇది కాంగ్రెస్ అదే పాట పాడుతూ ఉంది.
నెక్స్ట్ అన్ని సర్వేలు చెప్తున్నాయి మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వమే వస్తుంది నేషనల్ సెంటర్లో అని. ఇటువంటి సమయంలో మీరు ఎన్నికైతే మీకు మంత్రి పదవి వచ్చే అవకాశం చాలా ఉంది, ఎందుకంటే సౌత్ నుంచి పెద్దగా ఎవరు లేరు, రిప్రజెంటేషన్ లేదు. సో ఈ సెంటిమెంట్ని మనం మీరు బాగా వాడుతున్నారా మీ ఎలక్షన్స్లో?
అంటే ఇక ప్రజలు అనుకుంటారు, వాళ్ళు ఊహించుకుంటారు కదా, కామన్ పీపుల్ అందరూ ఊహించుకుంటారు, ఎవరంతా వాళ్ళు మా లీడర్ కావాలని అనుకుంటారు, మేము గెలిపించిన లీడరు కేంద్రంలో మంచి హోదాలో ఉండాలని అనుకుంటారు. It's very common కార్యకర్తల్లో కానీ ఆ ప్రాంతం ప్రజల్లో కానీ వాళ్ళు అనుకుంటారు, ఉమెన్ ఒకటే ఉంది మేడం కాబట్టి అవకాశం ఉంటుంది, మనం గెలిపియాలా అనేది పీపుల్లో ఉండేటటువంటి ఒక ఆలోచన.
సార్ రవికాంత్ గారు అడుగుతున్న ప్రశ్న, ఆ కార్డు వాడుతున్నారా బాగా అని.
మనమేం వాడటం లేదు, పీపుల్ వాడుతున్నారు, దానికి మనం ఏం చేస్తాం?
అయోధ్యలో రాముడి గుడి బాగా హైప్ ఇస్తున్నారు సెంటర్. మొన్న జనవరి 22 నాడు ఇనాగ్రేషను, నిన్న మొన్న సన్ రైజ్ ఇక్కడ పడ్డాం.
ఎస్
ఎంత మటుకు ఇంపాక్ట్ ఉంటుందండి అసలు? ఉంటుందా ఉండదా అసలు?
సరే, ఇప్పుడు 22 జనవరి రోజు జరిగినటువంటి అయోధ్య రామ మందిరంలో జరిగినటువంటి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు చూశారు, చాలా బ్రహ్మాండంగా చేసుకున్నారు ఆ యొక్క కార్యక్రమాన్ని. రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ విషయంలో అది అంతవరకు చాలామందికి తెలియదు, ఇన్ని సంవత్సరాల నుంచి గుడి ఇక్కడ కాలేదు, ఒక షెడ్లో రాముని పెట్టారు, ఇప్పుడు అయ్యిందనేది ఆ రోజే అందరికీ తెలిసినటువంటి మూమెంట్ అది.
కానీ దేశమంతా రామమందిర ప్రభావం చాలా బలంగా ఉంటుందని బీజేపీ నమ్ముతోంది. పాలమూరు విషయానికి వచ్చేసరికి, ఎస్పెషల్లీ మీ నియోజకవర్గం వచ్చేసరికి, అక్కడ మైనారిటీలు కూడా ఈక్వల్గా బలంగా ఉన్నటువంటి నెంబర్. అటువంటి సిచ్యువేషన్లో రామ మందిరం గురించి గట్టిగా మాట్లాడితే నాకు నష్టం అని మీరు ఏమైనా భయపడుతున్నారా?
ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఎందుకు మా అంటే మనం పూజించే దేవుడు మనకు ఉంటాడు, వాళ్ళకు పూజించే అల్లా వాళ్ళకు ఉంటాడు, ఎవరి దేవుడు వాళ్ళకు ఉంటాడు. దానికి ఇంకోరు వ్యతిరేకించాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు మేము మాట్లాడితే వాళ్ళు వ్యతిరేకిస్తారని భయం అంతకంటే లేదు.